ఫ్యూచర్ సిటీలో ఫ్రీక్వెంట్లీ ఆస్క్డ్ క్వశ్చన్స్ గురించి మనం మాట్లాడుకుంటాం. రెగ్యులర్గా క్లయింట్స్ నన్ను అడిగే క్వశ్చన్ ఇంకొక క్వశ్చన్, ఫ్యూచర్ సిటీలో కోర్ రీజియన్లో ఇన్వెస్ట్ చేయొచ్చా, కోర్ రీజియన్లో ఏమన్నా వెంచర్స్ ఉన్నాయా అని చాలామంది అడుగుతూ ఉన్నారు. నో అండి, కోర్ రీజియన్లో ఫ్యూచర్ సిటీ FCDA ఎలాంటి పర్మిషన్స్ ఇవ్వట్లేదు. ఈవెన్ HMDA ఉన్నప్పుడు కూడా ఎలాంటి పర్మిషన్స్ ఇవ్వట్లేదు. సో ఫ్యూచర్ సిటీ కోర్ రీజియన్లో ఎలాంటి వెంచర్స్ రావు, ఫ్యూచర్లో రాబోవు. సో ఫ్యూచర్ సిటీ కోర్ రీజియన్లో ఇన్వెస్ట్మెంట్ చేసే అవకాశం అయితే లేదు. ఎక్కడ ఇన్వెస్ట్ చేసినా ఫ్యూచర్ సిటీ కోర్ రీజియన్కి అంటే 15 minutes drive, half an hour drive, 45 minutes drive ఇలా ఇన్వెస్ట్ చేసుకోవాలి. సో ఫ్యూచర్ సిటీకి నియర్ ఉన్నాము, లేకపోతే ఫ్యూచర్ సిటీలో ఇన్వెస్ట్ చేసుకోవాలి అని ఎవరైనా మిస్గైడ్ చేస్తే don't believe those words. ఇప్పుడు ఎవరైనా ఫ్యూచర్ సిటీ కోర్ రీజియన్లో సెల్ చేస్తున్నారు అంటే అది ప్రీ లాంచ్ బైబ్యాక్. నేను ఒక్క విషయం అయితే క్లియర్గా చెప్పదలుచుకున్నాను, ప్రీ లాంచ్ బైబ్యాక్లో మీరు ఇన్వెస్ట్ చేస్తే వాటికి ఎప్పటికీ పర్మిషన్స్ రావు, మీరు డెఫినెట్గా లాస్ అవుతారు. So don't enter into pre launch, don't enter into buyback. This is very clear.